నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని స్థానిక విరూపాక్ష రెడ్డి ఫంక్షన్ హాల్ నందు బుధవారం లయన్స్ క్లబ్ అధ్యక్షులు విరూపాక్ష రెడ్డి, చైతన్య, డైరెక్టర్ రుకియా బేగం ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రిలో శంకర కంటి వైద్య ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత కంటి ఆపరేషన్ల వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరానికి గుత్తి మండలం పరిధిలోని ప్రజలు పెద్ద ఎత్తున హాజరై వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం లయన్స్ క్లబ్ వారు మాట్లాడుతూ ప్రతి నెలలో ఏదో ఒక రోజు ఉచిత కంటి వైద్య ఆపరేషన్ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని, ప్రతి నెల కూడా ఇలాగే నిర్వహిస్తామని, ఈ అవకాశాన్ని గుత్తి మరియు గుత్తి మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ఉచిత కంటి వైద్య పరీక్షలతో పాటు ఉచిత ఆపరేషన్ అలాగే ఆపరేషన్ అనంతరం కళ్లద్దాలు కూడా ఉచితంగా అందజేస్తామని, వచ్చిన వారికి అన్నదాత కార్యక్రమం కూడా వచ్చిన వారికి అన్నదాన కార్యక్రమం కూడా చేపడుతున్నామని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు విరూపాక్ష రెడ్డి, చైతన్య, డైరెక్టర్ రుకియా బేగం, సెక్రటరీ one nought eight Srinivasulu, treasurer Raghavendra Swamy, director Rajendra Prasad, సంబంధం సంబంధ మూర్తి, రియాజ్, రవిశంకర్, వైస్ ప్రెసిడెంట్ సికందర్ బాషా, మక్బల్ హుస్సేన్ మరియు ప్రజలు పాల్గొన్నారు.
అన్ని చోట్ల అన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి. గుత్తి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు బెంగళూరు శంకర్ నేత్రాలయ వారి ఆధ్వర్యంలో I camp నిర్వహించడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల మేము పల్లెల్లో ఎక్కువ ప్రచారం చేయలేకపోయాము. అయినా కూడా భారీ ఎత్తున ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ ఐ క్యాంపుని విజయవంతం చేసినారు. ఈ వీళ్ళల్లో ముప్పై ఆరు మంది సెలెక్ట్ అయినారు. దాదాపు ఇరవై మంది దాకా మేము కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. గుత్తి లయన్స్ క్లబ్ వారు ప్రతి నెల మరి మాకు శంకర్ ఐ హాస్పిటల్ వారు ఏదైతే డేట్ ఇస్తారో ఆ డేట్ ప్రకారం మేము పల్లెలకు ప్రచారం నిర్వహించి ఇక్కడ ప్రజలకు కంటి పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్యం అంది అందిస్తూ అందరికీ గుత్తి లయన్స్ క్లబ్ ద్వారా సేవలు అందిస్తున్నాము. అలాగే ఒకటి ఫ్రీజర్ బాక్స్ సర్వీస్ చేస్తున్నాము, ప్రజలకి ఆ అన్నదానం చేస్తున్నాము ఇక్కడ వచ్చిన ప్రజలకు. మరియు త్వరలో ఫ్రిడ్జ్ కూడా ఒకటి ఎక్కడైతే ఫంక్షన్లు జరుగుతాయో అక్కడ మిగిలిన అన్నం పెట్టడానికి ఫ్రిడ్జ్ కూడా త్వరలో ఏర్పాటు చేయడానికి మేము మా లయన్స్ మెంబర్స్ అందరూ డిస్కషన్ చేస్తున్నాం. త్వరలో అది కూడా ఏర్పాటు చేస్తామని మేము లయన్స్ క్లబ్ నుంచి గుత్తి నుంచి తెలియజేస్తున్నాము. విరూపాక్ష రెడ్డి ఏసీ ఫంక్షన్ హాల్లో మేము ఈ లయన్స్ క్లబ్ నిర్వహించడం జరుగుతుంది. మాకు లయన్స్ క్లబ్ వ్యవస్థాపకుడు విరూపాక్ష రెడ్డి సార్ కూడా మాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. సార్కి అభినందనలు తెలియజేస్తున్నాము.